సన్యాసులు, స్వామీజీలు మొదలగు గురుస్థానంలో ఉండేవారు రాజకీయ రంగ ప్రవేశం చేయవచ్చునా? బ్రహ్మాండంగా చేయవచ్చు. చాలామంది అంటూ ఉంటారు, స్వామీజీలు రాజకీయాలు ఎందుకండి, అలా ఉండాలంతే అంటుంటారు. అలా అంటున్నారు అంటే వారికి ఈ బుర్ర లేదని అర్థం. ఉన్న అది ప్లాస్టిక్ అయి ఉంటుంది. అటువంటి వారు అంటుంటారు. స్వామీజీలు, సన్యాసులు ఇటువంటి వారు రాజకీయ రంగ ప్రవేశం చేయడం వలన స్వామీజీలకు, సన్యాసులకు భార్య బిడ్డలు ఉండరు కనుక కుల సంఘాలు, కులాల గొడవలు, కుటుంబాల గొడవలు ఉండవు కనుక, అంటే కొంతమందికి ఉంటాయి, కొంతమందికి రహస్యంగా భార్య బిడ్డలు ఉంటారు, రహస్యంగా కుల వ్యవస్థలు నడుపుతూ ఉంటారు. కొంతమంది అదేమీ లేదండి అంటారు, కొంతమంది ఉంటే తప్పేంటండి, ఉన్నాయండి అంటూ ఉంటారు. అది వేరు. ఆ డిపార్ట్మెంటు, ఆ వ్యవహారంతో ఉన్నటువంటి వారి విధానాలు వేరు. సాధారణంగా సన్యాసి, స్వామీజీ ఇటువంటి వారికి భార్య బిడ్డలు, సంసారం, ఈ బాధ్యతలు, ఈ తలనొప్పి ఉండవు. కులం అనేది అసలు దగ్గరికి రానివ్వకూడదు. కనుక ఇటువంటి వారు రాజకీయ రంగ ప్రవేశం చేస్తే వారికి ఏ విధమైన వ్యామోహాలు ఉండవు కనుక సంపాదించాలుకోవాలి, దాచుకోవాలి, దోచుకోవాలి అనేటటువంటి వ్యామోహాలు ఉండవు కనుక, ఇదిగోనండి ఇంత ఆదాయం వచ్చింది, ప్రజలు కట్టే పన్నుల మీద ఇంత ఆదాయం వచ్చింది, ఇదిగో ఇంత ఖర్చు పెట్టి ఇంతగా నేను అభివృద్ధి చేశాను, ఇదిగో ఇంకా ఇంత మిగిలి ఉన్నది, ఇది ఇక్కడ పెడుతున్నాను, నేను జపం చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను, ఏ హిమాలయాలకో లేకపోతే పీఠానికో చేరుకుని నా పని నేను చేసుకుంటాను అని చెప్తారు. చెప్పగల సమర్థులు వారు. కనుక స్వామీజీలు రాజకీయ రంగ ప్రవేశం సన్యాసులు చేయాలి. అలా చేయలేదు అనుకోండి, దొంగలు రాజకీయ రంగ ప్రవేశం చేస్తారు. వారికి నచ్చిన మత గుర్తును మాత్రమే ఆ దొంగలు వారి భవనాలపైన పెట్టుకుంటారు. వారికి సంబంధించిన మత గుర్తులను మెడలో వ్రేలాడదీసుకుంటారు. అది నిలబెట్టుకోవడం కోసం సమాజం అంతటిలో కూడా కుల మతాల మధ్యన గొడవలు పెట్టి నిర్వీర్యం చేస్తారు.
ఎన్నో రకాలుగా హిందువులను హింసిస్తారు. ఎన్నో రకాలుగా అనేక రకాలైనటువంటి హిందూ దేవాలయాలను కూల్చి పడేస్తారు, విగ్రహాలను కూల్చి పడేస్తారు. కూల్చిపడేసి ఇది మతి స్థిమితులు లేని వారు చేశారండి అని ఒక్క స్టేట్మెంట్తో దాన్ని పక్కన పడేస్తారు. ఒక్కరిని పట్టుకుని శిక్షించలేరు. చేసింది వారే అయితే ఎలా శిక్షిస్తారండి? అటువంటి వారు ఉంటారు. కనుక స్వామీజీలు రాజకీయ రంగ ప్రవేశం చేయాలి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో అయితే స్వామీజీలే రాజకీయ రంగ ప్రవేశం చేయాలి అని అంటాను నేను. అందరికీ సాధ్యం కాదు కనుక కనీసం ప్రతి రాష్ట్రంలోనూ కూడా ఒక స్వామీజీ ముఖ్యమంత్రిగా ఉండాలి. కనీసం ఎంపీగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా అయినా జిల్లాకొకరు, రాష్ట్రానికి ఒకరు చెప్పిన ఉంటే ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని సక్రమంగా ఎవరికి ఎంత, ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఇవ్వాలో అలా ఇస్తారు. అందరినీ సమానంగా చూస్తారు. ఎంతవరకు సమానంగా చూడాలి అంతవరకు. కానీ స్వామీజీలు, సన్యాసులు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత మిగతా రాజకీయ నాయకులలా వ్యవహరించకూడదు. హోందాతనాన్ని చూపించాలి. పలానా వారు నాకు తొక్కేస్తున్నారండి, పలా కులం వారు నాకు టిక్కెట్ ఇవ్వకుండా చేస్తున్నారండి, పలానా వారు ఇలా చేస్తున్నారండి అని ఒక కులాన్ని మీద, ఒక పార్టీల మీద నిందలు వేస్తూ, సాధారణంగా అందరూ కలిపి ఏదో ఒక పార్టీ మీద నిందేయటము, ఏదో ఒక కులం మీద నిందేయటము చేస్తూ పేరు తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే మనం కూడా వెళితే బాగుంటుంది కదా అని అజ్ఞానంలో మునిగిపోయినటువంటి ప్రజలను మరింత అజ్ఞానంలోకి తీసుకువెళ్లకుండా వారిని జ్ఞానం వైపు పైకి లాక్కుని తీసుకొచ్చేటట్టుగా ఈ సన్యాసులు, స్వామీజీలు వ్యవహరిస్తే మంచిది. లేఖితనంతో, చిన్న చిన్నటువంటి ఆలోచనతో ఉండకూడదు. సహజంగా చుట్టూ ఎప్పుడైతే ఈ కాషాయ వస్త్రాన్ని మనం ధరించేమో అనేక రకాలైనటువంటి మతస్థులకు మన విరోధులుగా కనిపిస్తాం, సహజం. అప్పుడే చాలామంది విరోధులు మనం సంపాదిస్తుంటాం, సహజం. దానికి తగ్గట్టు ఉండేటువంటి బ్రహ్మాస్త్రం లాంటి అస్త్రాలు అనేకం మన దగ్గర ఉండాలి, సంపాదించుకోవాలి. దానికి తగ్గట్టుగా అస్త్రాన్ని ప్రయోగించాలి.
అజ్ఞానంతో వస్తున్న వాడిని జ్ఞానాన్ని బోధించాలి. ఓవర్ యాక్షన్ చేసిన దెబ్బ పగలగొట్టాలి. పగలగొట్టే విధంగా సమాధానం చెప్పాలి. ఇటువంటి మనం చేయాలి. అలా చేయకుండా ఆ కులం వాళ్ళు నన్ను తొక్కేస్తారండి, మీరు వెళ్ళి వారితో దెబ్బలాడండి, ఈ మతం వాళ్ళు నన్ను తొక్కేస్తారు, లేకపోతే ఆ పార్టీ వాళ్ళు, ఇటువంటి చిన్న చిన్నవి స్వామీజీలు చేయకూడదు. చాలా హోందాగా వ్యవహరించాలి. ఎందుకంటే స్వామీజీల దగ్గరకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, అవసరమైతే ప్రధానమంత్రులు కూడా వచ్చి ఆశీస్సులు తీసుకుంటారు. స్వామీజీలు ఎక్కడికి వెళ్ళి ఆశీస్సులు తీసుకోరు. వెళ్ళినా ఆశీస్సులు ఇవ్వడానికి, అన్యాయం అయిపోతున్న ప్రజల్ని బాగు చేయండి అయ్యా, మీ పని మీరు చేయండి అని హిత బోధించడానికి వెళ్తారు. అంతటి గొప్ప స్థానం స్వామీజీ అనేది. స్వామీజీ గొప్ప, ఎంపీ గారు గొప్ప అంటే స్వామీజీ వారు గొప్ప. స్వామీజీ వారి మంది ఏది గొప్ప కాదు, భగవంతుడు తప్ప, వారి పైన గురువులు తప్ప. కనుక ఆ విధంగా స్వామీజీలు వ్యవహరించుకుంటూ రాజకీయ రంగ ప్రవేశం చేస్తే కనుక చాలా బాగుంటుంది. దేశం అంతా సస్యశ్యామలవుతుంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది. అయితే ఇక స్వామి పరిపూర్ణానంద వారు నాకంటే వయసులో పెద్దవారు, నాకంటే అనుభవంలో పెద్దవారు, ఎంతో అవగాహన కలిగిన వారు. వారు మాకు గురు సమానులు. వారికి శతసహస్ర ప్రణామములు. వారు హిందూపురం నుండి ఎంపీగా పోటీ చేస్తున్నారట అనే విషయం వార్తలు తెలిసాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా స్వామీజీగా వారి కార్యక్రమాలు వారు నిర్వర్తిస్తూ మంచి నాయకత్వ లక్షణాలు కలిగి సమర్థత కలిగినటువంటి స్వామీజీలలో స్వామి పరిపూర్ణానంద స్వామీజీ వారు అగ్రజులు అని చెప్పచ్చు. అందులో ఏ విధమైనటువంటి సందేహాలు లేవు. ఎవరో ఆకతాయిలు తిడుతుంటారు, అందరినీ తిడుతుంటారండి, వారిని తీసేసుకోవాలి. పరిపక్వత కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు, బుద్ధి కలిగిన వారు ఎవ్వరూ కూడా వారిని వ్యక్తిగత విమర్శలు చేయరు. వాళ్ళ సమర్థతను తీసుకుని వారు నడుచుకుంటారు. స్వామి పరిపూర్ణానంద వారు మిగతా రాజకీయ నాయకులలా వ్యవహరించకుండా వారు హోందాతనాన్ని కాపాడుకుంటూ వారు ముందుకు వెళ్తూ మన రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడటానికి వారికి వెళ్తారు అనే నమ్మకం నాకు ఉంది. అలా వెళ్తే కనుక ఖచ్చితంగా మేము వచ్చి వారికి ధర్మ ప్రచారం చేస్తాం, వారిని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటాం. వారు ఏ పార్టీలో ఉన్నా సరే అండి, పార్టీతో పని లేదు. బీజేపీ పార్టీలో ఉన్నారనుకోండి మరింత ఆనందం, సంతోషం. మిగతా పార్టీలో ఉన్నా సరే మాకు అభ్యంతరం లేదు. వారి కొరకు ధర్మ ప్రచారం చేస్తాము. వారిని అఖండ మెజారిటీతో గెలిపించడానికి మా ప్రయత్నం మాకున్న శక్తి మేరకు మేము చేస్తాం. వారు ధర్మ మార్గాన్ని వెళ్తున్నారని మెజారిటీ ప్రజలు అనిపించినప్పుడు, మనకి కూడా కంటికి కనిపించినప్పుడు ఖచ్చితంగా వెళ్తాం. వారికన్నా సమర్థులు ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో లేరు. స్వామీజీలు రాజకీయం ఎందుకండి అన్నారనుకోండి, ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ వారు స్వామి పరిపూర్ణానంద వారు మీద ఆవాహం అయిపోతారు. ఒక్కొక్కరికి బుల్డోజర్ వచ్చేస్తుంది. అంటే రాజకీయం ఎందుకు అన్నవారి మీద కాదు, సాధారణంగా దుర్భాషలు ఆడేవారి మీదకి. కనుక రాజకీయం ఎందుకు స్వామీజీలకు, దొంగలు మేము ఉన్నాం కదా, మేము దోచుకుని తింటాం కదా అంటే కనుక వీపు ర్యాకెట్ సౌండ్ వచ్చేస్తుంది. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ వారికి తెలిసిందనుకోండి ఎంత ప్రమాదం. అటువంటి మాటలు మాట్లాడకూడదు. రావడం మహద్భాగ్యం. శ్రీరాముడు వచ్చి ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని పాలిస్తానంటే నీకెందుకు రాజకీయం అంటామండి? అలాంటి స్వామీజీలు వస్తే ఎందుకు కాదంటాం? స్వామీజీలకు మరొక స్వామీజీలు అయినటువంటి మేమెందుకు మద్దతు ఇవ్వకూడదు, మేమెందుకు ప్రచారం చేయకూడదు? మంచి ధర్మాన్ని, మంచి వచనాన్ని ప్రజలకు ఎందుకు అందించకూడదు? ఎందుకు వారిని ఎడ్యుకేట్ చేయకూడదు? అజ్ఞానం వదిలేసి దోచుకు తిందామంటే ఎలా అండి? కుదరని పని. స్వామి పరిపూర్ణానంద వారు ఖచ్చితంగా అఖండ మెజారిటీతో గెలిపించుకుంటే మంచిది. వారి గనక అనుకున్నది సాధించకపోతే, అనుకున్న ఫలితాలు రాకపోతే ఓడిపోయేది శ్రీ పరిపూర్ణానంద స్వామీజీ వారు కారు, హిందూ సమాజం ఓడిపోయినట్టు, రాష్ట్ర ప్రజలు ఓడిపోయినట్టు, హిందూపురం ప్రజలు, హిందూపురంలోని హిందువులు అంతా కూడా ఓడిపోయినట్టే గా భావించి హిందువులంతా కూడా ఐక్యమై అవసరమైతే ఇతర మతాల వారిని, ఇతర కులాల వారిని కులమత భేదాలు పక్కన పెట్టి ధర్మం కోసం పనిచేస్తూ ముందుకు వెళ్తే మంచిది అని మేము తెలియజేస్తున్నాం. స్వామి పరిపూర్ణానంద స్వామీజీ వారికి మరొకసారి శతసహస్ర ప్రణామాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.